హలో అండి, ఈరోజు కుంకుమ తయారీ విధానం ఎలా చూద్దాం ఒకసారి. నేను మిల్లులో వేసుకొచ్చిన పసుపుని తీసుకున్నాను. నేను ఒక రెండు కప్పులు పసుపుని తీసుకున్నాను. ఈ పసుపుని కుంకుమలా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీన్ని సినాల్ రంగు అంటామండి. ఇక్కడ మనకు సినాల్ రంగు అంటేనే ఇస్తారు. దీని పేరేంటో సైంటిఫిక్ నేమ్ ఏంటో నాకు తెలియదు. చూడండి, ఒక కప్ తీసుకున్నాను, ఇంకో కప్ కూడా నేను తీసుకున్నాను. అలాగా రెండు కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ సినాల్ రంగుని ఒక రెండు చిటికెళ్ళు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మనకు పసుపు అనేది కుంకుమలా కాకుండా బ్లాక్గా అయిపోతుంది. చూడండి, రెండు చిటికెలు వేసుకున్నాను. ఒకవేళ మనకి కలర్ రాకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కొంచెం. ఇంతేనండి, రెండు చిటికెలు ఉంటుంది అంతే. ఇది ఒకప్పుడు మా చిన్నప్పుడు గ్రామం లెక్క ఉండేది, అంటే సారీ అది పటికలాగా ఉండేది, రాయిలాగా. ఇప్పుడేమో దాన్ని పౌడర్ చేసి ఇది కూడా గ్రామం లెక్కనే అమ్ముతున్నారు. దీన్ని మిక్సీలో వేస్తామండి. మనం రోట్లో దంచుకుంటే ఇంకా మంచి కలర్ వస్తుంది. కానీ మనకి ఈ రోలు అవన్నీ ఇప్పుడు లేవు కదా, అంతా మారిపోయింది. అందుకనే నేను ఇప్పుడు మిక్సీలో వేసుకున్నాను. చూస్తూ ఉండాలి, మిక్సీలో వేసుకుంటూ చూసుకుంటూ ఉండి. చూసారా, కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది. ఇంకా కొంచెం సరిపోలేదని ఇంకొక రెండు చిటికలు వేస్తున్నాను. మామూలుగా ఒక కేజీ పసుపుకి ఈ ప్యాకెట్ మొత్తం సరిపోద్దండి కుంకుమ తయారు చేయడానికి. అందుకనే రెండు రెండు చిటికలు వేస్తున్నాను, మిగతాది అయితే అలాగే ఉన్నాయి. ఇప్పుడు మనం కలర్ వచ్చేంత వరకు మిక్సీ వేస్తూనే ఉండాలి, మిక్సీ తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, కలర్ అయితే ఇలా చేంజ్ అయింది, ఇంకా చేంజ్ అవ్వాలి. కాఫీ పొడిలాగా అనిపించింది మనకి. డార్క్ మెరూన్ కలర్ రావాలి. వచ్చేంత వరకు మనం మిక్సీ వేస్తూనే ఉండాలి. లైట్గా వచ్చింది మెరూన్ కలరు, చూస్తున్నారు కదా. ఇంకా రావాలండి మనకు. నేను పసుపు కుంకుమని ఎలా తయారు చేయాలని కొన్ని వీడియోలు చూశాను యూట్యూబ్ ఛానల్లో. అయితే ఆ వీడియోలో అయితే మాత్రం చూడండి, రంగు అయితే వచ్చేసింది. మీకు లైటింగ్ వల్ల కనిపిస్తుంది, డార్క్ మెరూన్ కలర్ వచ్చేసింది. కొన్ని వీడియోలు చూశానండి. కుంకుమ ఎలా చేస్తున్నారంటే పసుపులో సున్నం వేస్తున్నారు, అలాగే సోడా కూడా వేస్తున్నారు, నిమ్మకాయ రసం కూడా వేస్తున్నారు. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ సున్నం అనేది మనం ఎందుకు యూస్ చేస్తామండి చూడండి, మనకైతే ఈ రంగు అయితే బాగా వచ్చేసింది. ఇప్పుడు దీనిలో కొన్ని ఐటమ్స్ కలపాలి. మేమైతే ఇలా చేస్తాము. ఇది చాలా న్యాచురల్, స్కిన్ కూడా సేఫ్ అండి. సో సున్నం వేసిన కుంకుమ అయితే ఏమవుతుందంటే, అది చెప్పే ముందు ఇది ఎలా తయారు చూడండి. కొబ్బరి నూనె తీసుకున్నామండి, ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకున్నట్టే కొంచెం తడిగా అయిపోద్ది, ముద్దలాగా అయిపోద్ది. అందుకని చెప్పి చూసుకొని కావలిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. దీన్ని చేత్తో కాకుండా స్పూన్తోనే కలుపుతూ ఉండాలి బాగా. ఇలా ఎందుకంటే కొబ్బరి నూనె వేసుకున్నాము. ఇప్పుడు ఎలా ఉంది దీని కలరు, ఈ కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత దీనికి షైనింగ్ అనేది వస్తుంది. ఈ కుంకుమకి ఒక మెరుపు అనేది వస్తుంది, మెరూన్ కలర్లోనే మెరుస్తూ ఉంటుంది, షైనింగ్ వస్తుంది. అందుకనే కోకోనట్ ఆయిల్ వేస్తాము. ఈ ఆయిల్ వేసిన తర్వాత దీని స్మెల్ అయితే ఇంకా బాగా మంచి వాసన వస్తుంది. ఇంకా సరిపోలేదని ఇంకొంచెం వేసాను, ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది కలుపుతూ ఉండాలి స్పూన్తోనే, చేయి అయితే పెట్టకూడదు. మన చేయి అంతా కూడా మెరూన్ కలర్ అయిపోతుంది గోరింటాకు పెట్టుకున్నట్టు. ఇంకొకటి అండి, ఈ సినాల్ రంగుతోనే కొంచెం నీళ్లు కలుపుకొని ఈ పొడి వేసుకుంటే మనకు పారాయణలా పెట్టుకోవచ్చు. ఇన్స్టెంట్గా మనకు పెళ్లి కూతుర్లకి వాళ్ళకి పెట్టుకుంటాం కదా, ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నప్పుడు అప్పుడు కూడా మనకి ఈ పొడి అనేది చాలా యూజ్ అవుతుంది. జస్ట్ వాటర్ వేసుకొని ఎంత కావాలంత ఈ పొడి కలుపుకుంటే మనకు పారాయణగా మారిపోతుంది. ఇప్పుడు దీన్ని చూడండి, ఇందులో కొంచెం నేను పచ్చకర్పూరం కూడా వేస్తున్నానండి. ఈ పచ్చకర్పూరం వేస్తే ఈ స్మెల్ అనేది ఇంకా బాగుంటుంది. మనం స్టోర్ చేసుకునేటప్పుడు బాటిల్ మూత ఓపెన్ చేయగానే మనకి మంచి వాసన వస్తుంది కుంకుమ పెట్టుకోగానే. ఇలా అండి మేము మేమైతే తయారు చేస్తుంది. కొంతమంది తయారు చేసింది సున్నం వేస్తున్నారు అన్నాం కదా, సున్నం మనం దేనికి వాడతామండి? మనం కిల్లీలో వేసినప్పుడు ఒకవేళ సున్నం ఎక్కువైపోతే మన నాలుక పొక్కిపోతుంది కదా. అలాగనే మన స్కిన్ అనేది మనం బొట్టు పెట్టుకునేటప్పుడు నుదుటి దగ్గర కనుబొమ్మల మధ్య పెట్టుకునేటప్పుడు మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది, జుట్టు కూడా ఊడిపోతుందండి. కాబట్టి బయట కొనే కుంకుమలు సున్నాలు వేసేది అవంతా సేఫ్ కాదు. ఇదైతే చాలా న్యాచురల్ అండి. ఇలా తయారు చేసుకొని మీరు కూడా సేఫ్గా ఉంచుకోండి మీ స్కిన్ని. ఈ రెమెడీ అయితే చాలా బాగుంటుందండి. అందుకని ఇంట్లోనే మేము తయారు చేసుకుంటున్నాము ఈ కుంకుమని. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో, చాలా బాగా వచ్చింది. పెట్టుకోగానే మన నుదుటికి అంటుకుంటుందండి కుంకుమ కూడా, మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది కుంకుమ. చాలా బాగుంది కలర్ అయితే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో మంచి మంచివి తీయాలంటే మీరు ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇది చాలా సేఫ్, ఇలా బొట్టు పెట్టుకునేది చాలా సేఫ్ అండి. జస్ట్ ఇలా పెట్టుకుంటే చాలు అంటుకుంటుంది. మంచి కా మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. ఓకే, thank you అండి.